హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదవ వచనము. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఇక్కడ మనం భయపడాల్సిన అవసరం లేదంట. ఎందుకంటే మన చుట్టూ ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు ఉంటాయి, కానీ మనం భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన కృప మనల్ని విడిచిపోదన్నమాట. ఈరోజు దేవుని వాగ్దానంలో దేవుడి వాక్యం సెలవిస్తుంది. మన చుట్టూ కూడా ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి, మనం భయపడాల్సిన అవసరం లేదు. మన పక్కన వాళ్ళు ఒక చిన్న కష్టానికే భయపడతా ఉంటారు ఏమో, కానీ మనం భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన కృప మనల్ని ఉండిద్ది. ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే మరి పౌలు గారికి ఇబ్బందికరమైన రోగం ఉంది. అప్పుడు దేవుడు ఏం చెప్పాడు? నా కృప నేను నా కృప నీకు చాలని చెప్పాడు. ఈ రోజుల్లో కూడా మనకి ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు వస్తూ ఉంటాయి, కానీ భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు అన్ని విషయాల్లో సహాయం చేస్తాను ఈరోజు దేవుడు వాగ్దానంలో చెబుతున్నాడు. ఈ రోజుల్లో ఎవరైతే భయపడుతున్నారో వారికి చెబుతున్నాడు దేవుడు ఏంటంటే, నా కృప నిన్ను విడిచిపోదని. దేని విషయంలో కూడా ఏంది ఏంది బాధలు, ఏంది కష్టాలు అని కొంతమంది అనుకుంటారు. భయపడబాకండి, ఎందుకంటే దేవుని యందు విశ్వాసం ఉంచండి, దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. అయితే కృప ఉందిలే మనకి అని చెప్పి ఎట్టబడితే అట్లా ఉండకూడదు. ఎందుకంటే దేవుని కృప ఉండిద్ది, కానీ మన వంతుగా మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. అలాగే దేవుని కృపని కోసం ఆశ్రయించాలి. అప్పుడు దేవుడు తన కృపతో మనల్ని కాచి ఉంచుతాడు. దేని విషయంలో కూడా భయపడాల్సిన అవసరం లేదు. మరి ఏమన్నా కష్టాలా ఇబ్బందులా భయపడబాకండి. మరి దేవునికి ప్రార్థిస్తూ ఆయనలో ఉండండి. దేవుడు ఏ ఇబ్బంది లేకుండా కాపాడగలిగిన దేవుడు, అన్ని విషయాల్లో సహాయం చేయగలిగిన దేవుడు. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈరోజు దేవుని వాగ్దానము. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న యేసయ్యా, దేవా నాయనా నీ కృప చూపించు. దేవా నాయనా, పర్వతాలు తొలగిపోయినా కూడా, మెట్టలు తత్తరిల్లినా కూడా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నా కృప నిన్ను విడిచిపోదు అని నువ్వు చెప్పావు దేవా నాయనా యేసయ్యా నీకు స్తోత్రం. దేవా నాయనా యేసయ్యా, మేము నీకు ఇష్టానుసారంగా బ్రతుకులాగునా నీ కృప చూపించు, ఏ ఇబ్బంది లేకుండా కాపాడు. దేవా నాయనా యేసయ్యా, దేవా నాయనా, ఈ వాగ్దానం చూస్తున్న వారిలో ఎవరైనా నిన్ను నమ్ముకోకపోతే నిన్ను నమ్ముకున్నట్లు నీ కృప చూపించు. దేవా నాయనా యేసయ్యా, నీవే అన్ని విషయాల్లో సహాయం చేయి. దేవా నీవే కృప చూపించు. ఈ వాగ్దానం చూస్తున్న వారి చేతి పనులన్నింటినీ ఆశీర్వదించి నీ కృప చూపించమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు మా పరమ తండ్రి, ఆమేన్. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి అందరూ ప్రార్థన చేయండి. మరి ఒక ట్రైపాడ్ అవసరం మరి దేవుని పరిచర్యకి. మరి ఈసారి కొంచెం పెద్దది మంచిది తీసుకోవాలని ఆశపడుతున్నాను. మరి ఎంత అని చూస్తే ఒక రెండు వేలు దాకా అయిద్దని తెలిసింది. మరి అందరూ ప్రార్థించండి, దేవుని సహాయం చేయగలగన. మరి మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. మరి ఈ వీడియో నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అందరూ లైక్ చేయట్లేదు కొంతమంది, అసలు లైక్ చేయండి, అందరూ కామెంట్ చేయండి. మరి మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృప ఆశీస్సులు మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord.